హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ YGL sheksha. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది యూట్యూబ్ లో ఫుల్ వీడియోస్ అయితే చేయక. ఆల్రెడీ థంబ్నెయిల్ చూడగానే మీరైతే ఈ VLOG అయితే ఓపెన్ చేసి ఉంటారని చెప్పేసి నాకైతే తెలుసు. నేను కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళిన తర్వాత మా సైడ్ లొకేషన్ లో బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క VLOG అయితే చేసి చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే తీసి మీకు ముందరికి ఎంటర్టైన్మెంట్ చేద్దామని చెప్పి చాలా అయితే చాలా అనుకున్నాను. కానీ నేను వచ్చేసి కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళిన తర్వాత 1 మంత్ అయితే గ్యాప్ తీసుకొని తర్వాత నేను మొత్తం వచ్చేసి 3 మంత్స్ కి అయితే లీవ్ అయితే వెళ్ళాను అనమాట. ఆ వెళ్ళినప్పుడు 1 మంత్ హోమ్ లో ఉండేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి తర్వాత ప్రతి ఒక్కటి రోజు ఒక 2 మంత్స్ డైలీ ఒక VLOG అయితే చేసి పెడదామని చెప్పేసి అనుకొని ఇండియాకి అయితే వెళ్ళినాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అనుకున్నది ఒకటి, కానీ ఇండియాకి వెళ్ళినాక జరిగినది ఒకటి. అసలు నాకేం జరిగింది, ఇన్ని రోజుల నుంచి మీకు ఎందుకు అప్డేట్స్ ఇవ్వలేదు? రీసెంట్ గా వచ్చేసి నేను కువైట్ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు ఒకటి గివ్ అవే వీడియో కూడా అయితే పెట్టా. ఆ డేట్ కరెక్ట్ గ్రెజ్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకు గివ్ అవే ఇస్తా అని చెప్పేసి వాళ్ళకైతే I'm so sorry. ఎందుకంటే నేను కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళిన తర్వాత నా పరిస్థితి బాగలేక వాళ్ళకి ఆ గివ్ అవే కూడా అందజేయలేకపోయాను. ప్రజెంట్ నేను వచ్చేసి కువైట్ లో అయితే ఉన్నాను. అసలు నేను ఇండియాకి వెళ్ళిన తర్వాత నాకేం జరిగింది, ఎందుకు వీడియో చేయలేదు, అలాగే గివ్ అవే ఎందుకు ఇవ్వలేదు, ప్రతి ఒక్కటి ఈ VLOG లో అయితే చెప్దామని చెప్పేసి ఈ VLOG అయితే చేస్తాను. తప్పకుండా ఈ VLOG అయితే మీరైతే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ ను subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని ఆల్ లో అయితే పెట్టుకోండి. ఈ వీడియోకి అయితే ప్రతి ఒక్కరు like చేయండి. నేను చాలా వీడియోస్ అయితే చేశాను, దానికి like చేసినారో లేదో నాకైతే తెలియదు, కానీ మీరైతే వీలైనంత వరకు ప్రతి ఒక్కరు ఈ వీడియోకి అయితే like అయితే చేయండి. అలాగే మీకు ఒక 5 నిమిషాల టైం ఉంటే ఈ VLOG లాస్ట్ వరకు అయితే చూడండి. నాకేం జరిగింది ప్రతి ఒక్కటి డీటెయిల్ గా అయితే ఈ VLOG లో అయితే చెప్తా. ఆ రోజు ఉదయము చాలా సాధారణంగా జరిగిన నా జర్నీ ఆ రోజు సాయంత్రము నా జీవితం మొత్తం కుప్పకూలిపోయింది. ఇది నా జీవితంలో జరిగిన ఒక యాక్సిడెంట్. దీని గురించే మీకు ఈ VLOG లో అయితే చెప్తానని చెప్పి చెప్పాను. కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళినది నేను వచ్చేసి 18వ తేదీ జూన్ 18కి ఇక్కడైతే ఎక్కాను. జూలైకి 19కి అక్కడైతే దిగాను. అక్కడ నుంచి కొన్ని మ్యారేజ్లలో పడేసి 25, 26 వరకు ఆ మ్యారేజ్లలో అయితే ఉన్నాను. తర్వాత ఇంటికి వచ్చాను. ఇంకా నేను వచ్చేసి మీకు అందరికీ అయితే తెలిసినదే, రీసెంట్ గా వచ్చేసి ఇల్లు కూడా అయితే కట్టిస్తున్నాను. ఆ ఇంటి పనులలో పడేసి ఇంకా కట్టిస్తున్న పనిలో పడేసి ఇంటి దగ్గర నుంచి బయటికి వీటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఆ ఇల్లు కట్టిస్తా ఉన్నాను. ఆ రోజు ఉదయం ఎంతో సాధారణంగా స్టార్ట్ అయిన నా జర్నీ ఆ రోజు సాయంత్రమే ఇలా జరుగుతుందని చెప్పేసి నా కలలో కూడా అయితే నేను ఊహించలేదు. ఆ రోజు సాయంత్రము నాకు కొంచెం వర్క్ ఉండడంతో ఇంట్లోనే మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం నుంచి కొంచెం బయటికి వర్క్ ఉండడంతో నంద్యాల అనేసి మా ఊరు పక్కన ఆ విలేజ్ కి వెళ్ళేసి నేను సాయంత్రం వచ్చి డైరెక్ట్ ఇంటికి వెళ్ళింటే కనుక ఏం లేకపోదును. కానీ అక్కడి నుంచి నేను చక్కగా మా ఊర్లో ఒక దర్గా అనేది ఉంది, అమ్మవారిశాల వీధి అని చెప్పేసి, ఆ వీధి సైడ్ అయితే మా అన్న ఎఫ్జెడ్ బైక్ వేసుకొని అయితే పోయాను. ఆ రోజు వచ్చేసి కరెక్ట్ గా 7 గంటలకు మా నాన్న కూడా కువైట్ నుంచి ఫోన్ చేసినాడు. మా నాన్నతో కూడా అయితే మాట్లాడాను. తర్వాత వచ్చేసి నేను అక్కడ నుంచి ఫ్రెండ్స్ తో కలిసి ఫ్రెండ్స్ తో కాసేపు మాట్లాడి ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసి బైక్ కొంచెం ఓవర్ స్పీడ్ రావడంతో అక్కడ వచ్చేసి దర్గా ఉంది, ప్లస్ అమ్మవారి శాల అయితే ఉంది. ఆ అమ్మవారి శాల దగ్గర బ్రేక్ కట్ అనేది చాలా అంటే చాలా హైట్ అయితే వేసేసారు. దాని పక్కన చూస్తే మనకు చిన్న గ్యాప్ అయితే ఉంది. నేను ఆ మూమెంట్ లో బగ్గి వెళ్తా అనేసి స్పీడ్ అయితే వచ్చాను. అక్కడికి వచ్చిన తర్వాత నాకు సడన్ గా ఒక పాప అడ్డం రావడంతో ఆ పాపకు తగులితే బండి పాప ప్రాణాలకు ప్రమాదము, పాపకు నాకేమైనా బాధ లేదు కానీ ఒక చిన్న పాపను కాపాడదామని చెప్పే ఉద్దేశంతో నేనైతే బైక్ అయితే అక్కడైతే ఎగిరించాను అనమాట. ఎగురితే దాదాపు నాకు వచ్చేసి ఏం స్పృహ లేదు. నేను బైక్ తోలేటప్పుడు నా రైట్ హ్యాండ్ వచ్చేసి ఇది ఇట్లా బైక్ పైకి లేయడంతో ఈ రైట్ హ్యాండ్ అనేది ఇట్లా జారిపోయింది. ఈ లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి నాకు ఏలు కూడా బాగాలేదు, క్లచ్ మూమెంట్ అయితే కాలేదు. అక్కడ హైట్ ఆ బ్రేక్ కట్ట ఎగిరిస్తే దాదాపు నేను వచ్చేసి 100 నుంచి 150 మీటర్ల దూరం అయితే వెళ్ళి అయితే పడ్డాను. అదే బ్రేక్ కట్ట ఎగిరించినప్పుడు నేను వచ్చేసి దాదాపు అక్కడ ఉన్న వాళ్ళు మా ఫ్రెండ్స్ అలాగే లైవ్ లో చూసిన వాళ్ళు వచ్చేసి 10 అడుగుల నుంచి 12 అడుగులు పైకి లేచి అక్కడ నుంచి వెళ్ళేసి 150 మీటర్ల దూరంలో పడ్డావు అని చెప్పి చెప్పారు. చాలా మంది అయితే అనుకున్నారు నేను ఆ రోజు కింద పడ్డప్పుడు నాకు వచ్చేసి స్పృహ అంటూ ఏమైనా కానీ స్పృహ అయితే లేదు. నేను పడడమే కింద పడితేనే నాకు వచ్చేసి స్పృహ అయితే కోల్పోయాను. ఆ రోజు వచ్చేసి నాకు ఇక్కడ మొత్తం ఇక్కడ నుంచి ఇదంతా తల అనేది మొత్తం భాగం చీలిపోయినది. తర్వాత ప్లస్ ఇక్కడ కూడా ఈడ కూడా ఒక 4-5 కుట్లు అయితే పడ్డాయి. ఆ లోపల కూడా ఈ 4 పళ్ళు అయితే విరిగిపోయాయి. మీరు బాగా గమనిస్తే నా ఫేసు నేను కువైట్ లో VLOG చేసేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకే అర్థం అవుతుంది. ఇది వచ్చేసి నా లైఫ్, నా జీవితంలో జరిగిన కథ. అక్కడ ఆ రోజు కరెంట్ లేదు. 7:15 నిమిషాలకు నేను వచ్చేసి కింద అయితే పడ్డా. ఆ రోజు నేను కింద పడినా కూడా అక్కడ ఉన్న వాళ్ళు జనాలు ఎవరైనా కానీ నన్ను లేపనీకైతే ఎవరైతే రాలేదంట. అక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు అయితే ఉన్నాడు, వాడి పేరే వంశీ. వాడు వచ్చేసి నేను కింద పడితే అక్కడ నుంచి వాడు లైవ్ లోనే చూశాడు. అక్కడ నుంచి వచ్చి నన్ను లేపి మళ్ళీ బైక్ మీద తీసుకుని వెళ్ళేసి హాస్పిటల్కి వెళ్తే మా ఊర్లో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్లో తల భాగం ఎక్కువ చీలింది, కరెంట్ లేదు, కరెంట్ వచ్చేంత వరకు కుట్లు అయితే వెయ్యను, ఆ కుట్లు వేసేంత వరకు చెప్పలేనని చెప్తే కరెంటు అయితే ఆ రోజు లేదు. అందుకు ఇంకా ఇక్కడైతే వద్దు, మా సైడ్ అయితే వద్దు అంటే అక్కడ ఊర్లో చూసిన కొంతమంది జనాలు వచ్చేసి డాక్టర్ని అయితే బెదిరించడం అయితే జరిగింది. దాదాపు ఈ పిల్లోడు వచ్చేసి 12 అడుగుల నుంచి 13-14 అడుగులు అయితే పైకి లేచాడు. ఈ పిల్లోడు బతుకుతాడో లేదో ప్రాణాల మీద అయితే నమ్మకం అయితే లేదు అని చెప్పేసి ఆ లైవ్ లో చూసిన వాళ్ళు చెప్తే ఆ డాక్టర్ కూడా కొంచెం భయపడి లేదు ఇది వచ్చేసి ఎమర్జెన్సీ కేసు, మీరు వచ్చేసి ఆ నంద్యాలకైతే తీసుకొని వెళ్ళమన్నారు. మా ఊరు నుంచి వచ్చేసి నంద్యాల ఒక 30 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటది. నాకు వచ్చేసి స్పృహ అంటూ ఏదైతే కానీ లేదు. ఆ రోజు నేను కింద పడ్డప్పుడు ఎంతో మంది జనాలు కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చారని చెప్పేసి నాకైతే చాలా మంది అయితే చెప్పారు. నేను వచ్చేసి నంద్యాలకు వచ్చేసి అంబులెన్స్ లో ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చేంత వరకు లేట్ అవుతుంది అని చెప్పేసి మా ఫ్రెండ్ గాని ఆటో అయితే ఉంది, వాడి పేరే శేఖరు. ఆ శేఖరు శేషు అనేసి వీళ్ళిద్దరు నన్ను ఆటోలో అయితే ఎక్కించుకొని వెళ్ళేసి నంద్యాల అయితే అడ్మిట్ అయితే చేశారు. ఈ రోజు అంటే ఆదివారం రోజు సాయంత్రము 7:15 నిమిషాలకు కింద పడితే సోమవారము మధ్యాహ్నము 12 గంటలకు నేనైతే స్పృహలోకి అయితే వచ్చాను. ఆ రోజు డాక్టర్లు కూడా అన్నారు, ఏం కొంచెంగా లేట్ వచ్చిందా కనుక ప్రాణాలకే చాలా ప్రమాదకరము అని చెప్పేసి. ఆ రోజు ఇంకొకటి ఏంటంటే నాకు ఈ తల భాగం మొత్తం పగలడంతో ఈ ఇక్కడ మొత్తం వచ్చేసి బ్లడ్ అనేది ఈ చెవులోకి పోతే ఆ రిపోర్ట్లో వచ్చేసి చెవులోకి రక్తం వెళ్ళింది, బతకడం అయితే చాలా కష్టం అన్నారు. కానీ మా ఊర్లో ఉన్న వాళ్ళు జనాలు ప్రతి ఒక్కరు కూడా చనిపోయినాడు చనిపోయినాడు అని చెప్పేసి పుకార్లు అయితే లేపారు. కానీ మా ఊర్లో ఉన్న వాళ్ళు జనాలు వచ్చేసి డాక్టర్లు ఆ మాట చెప్పిన వరకు మా ఊర్లో నుంచే ఆ ప్రతి ఒక్కరు కూడా ఫలానా పిల్లోడు కువైట్కు వచ్చిన పిల్లోడు చనిపోయాడని చెప్పి చెప్పారు. ఆ రోజు వాళ్ళు చెప్పినందుకన్నా నేను బతికి ఉన్నాను. ముందుగా మా అమ్మ అయితే చాలా అంటే చాలా అదృష్టం చేసుకుంది. నేను కూడా చెప్తున్నాను, ప్రాణాలతో అయితే బయటపడ్డాను. ఆ ఏటు పడిన వాళ్ళు ఎవరైనా కానీ ఆ స్పాట్ దెడ్డే, ఎందుకంటే అక్కడ ఉన్న లైవ్ లో ఉన్న వాళ్ళే చెప్పారు. నాకు వచ్చేసి అక్కడ చెల్లెళ్ళు కూడా ఉన్నారు, ఆ చెల్లెళ్ళు కూడా లైవ్ లో అయితే చూశారు. నాకు వచ్చేసి చాలా బ్లడ్ పోవడంతో ఆ స్పృహ అయితే కోల్పోయాను. కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళిన తర్వాత నేను కువైట్ లో జెన్యున్ గా ఎలా అయితే ఉంటానో, షూస్, అలాగే బ్యాస్లైట్, చేతికి వాచ్, ఇంకా స్ప్రెడ్స్, ఆ చేతికి ఉంగరాలు, ఇంకా ఎట్లా ఉంటానో నార్మల్ గా కువైట్ లో ఎట్లుంటానో ఇండియాలో కూడా సేమ్ టు సేమ్ అలాగే అయితే తిరగా. కానీ కొంతమంది దిష్టి అనేది దిష్టి తగిలింది. ఇప్పుడైతే ప్రాణాలతో అయితే బయటపడ్డాను. దాదాపు వచ్చేసి నేను హాస్పిటల్లోనే 1 వీక్ అయితే హాస్పిటల్ అయితే ఉన్నాను. చాలా మంది వచ్చేసి భయపడ్డారు, చనిపోయాడని చెప్పేసి కొందరు అనుకున్నారు, కొందరు వచ్చేసి బానే ఉన్నారని చెప్పి కొందరు అయితే అనుకున్నారు. ఏదేమైనా మీకు కూడా స్క్రీన్ మీద ఫోటోలు అయితే వేస్తాను. ఆ రోజు నా ఫోటో చూసినారంటే మీరు కూడా అలాగే అయితే అనుకుంటారు. ఏదేమైనా దేవుడి దయ వల్ల మా అమ్మ చేసుకున్న అదృష్టము, నేను వచ్చేసి దేవుడి దయతో బతికి వచ్చాను. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంతమంది బాధపడ్డారో, ఎంతమంది సంతోషపడ్డారో ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఎందుకంటే నా మీద నన్ను ఇష్టపడే వాళ్ళు 10 మంది ఉంటే నన్ను చెడగొట్టే వాళ్ళే 99 మంది అయితే ఉన్నారు. అది మన వాళ్ళైనా సరే పక్కన వాళ్ళైనా సరే. కానీ ఒకడు బయటి దేశం వెళ్ళి వాడు బాగా వచ్చినాడంటే బయటి దేశంలో తిని తినక, రాత్రి అనక పగులు అనక డ్యూటీలు చేసుకొని ఏదో ఇంటి దగ్గర ఒక 3 మంత్స్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దామని చెప్పేసి కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళిన తర్వాత నాకు జరగడం ఇది చాలా అంటే చాలా చాలా అంటే చాలా ఘోరమైన విషయము. ఏదేమైనా దేవుడి దయతో మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల, అలాగే మా అమ్మ చేసుకున్న అదృష్టము, మా ఫ్యామిలీ వాళ్ళు చేసుకున్న అదృష్టంతో నేను వచ్చేసి ప్రాణాలతో అయితే బయటపడ్డా. నేను నాకు యాక్సిడెంట్ అయినాక హాస్పిటల్కి దాదాపు 2,50,000 వరకు నాకైతే మొత్తం ఆ పైసలు అనేది వేస్ట్ అయ్యాయి. ఎందుకంటే నా 3 మంత్స్ శాలరీ ప్లస్ నాకు హాస్పిటల్ ఉన్నది మొత్తం వచ్చేసి నాకు చాలా అంటే చాలా నష్టం అయితే జరిగింది. ఏదేమైనా దేవుడి దయ వల్ల నేను వచ్చేసి ప్రాణాలతో అయితే బయటపడ్డాను.
నా కింద ఉన్నప్పుడు మా అక్క వాళ్ళు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలా అంటే చాలా అయితే బాధపడ్డారు. మీ అందరికి వచ్చేసి I'm so sorry. నేను కువైట్ నుంచి ఇండియాకి వచ్చాక నాకు ఇలా జరుగుతుందని చెప్పేసి నేను కూడా అయితే అనుకోలేదు. ఆ రోజు మా తమ్ముడు కానీ మా అన్న వాళ్ళు కానీ చాలా అంటే చాలా బాధపడ్డారు. అలాగే నాకు వచ్చేసి కువైట్ లో కూడా ఒక అక్క అయితే ఉంది. ఆ అక్క కానీ కువైట్ లో ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అయితే చాలా అంటే చాలా అయితే బాధ అయితే పడ్డారు. ప్రతి ఒక్కరికి thank you so much. ఈ రోజు దేవుడి దయతో నేను ప్రాణాలతో అయితే బయటపడ్డాను. ఏదేమైనా డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరు బైక్ డ్రైవింగ్ కావచ్చు, కార్ డ్రైవింగ్ కావచ్చు, బైక్ డ్రైవింగ్ చేసే వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ అయితే ధరించండి. అలాగే కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళు సీట్ బెల్ట్ అయితే పెట్టుకోండి. ఆ రోజు నేను హెల్మెట్ పెట్టుకోని ఉంటే ఇంత ప్రమాదం అయితే జరగకపోదు. కానీ ఏమైంటే తెలియక ఆ రోజు అలా అయితే జరిగిపోయింది. అందరికీ thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు. ఇది నా లైఫ్ లో జరిగిన ఒక యాక్సిడెంట్ కథ అన్నమాట.